నందమూరి బాలయ్య గతంలో చాలా సినిమాల్ని రిజెక్ట్ చేశారు. అయితే ఇప్పుడు ఆయన రిజెక్ట్ చేసిన సినిమాలు చాలా పెద్ద ఎత్తున ఆడాయి. రాజమౌళి మొదటగా అనుకున్నది నందమూరి బాలయ్యని. అయితే స్టోరీ మొత్తం రాసేశారు. కానీ బాలయ్య డేట్స్ దొరకపోవడంతో ఆయన సైలెంట్ అయిపోయారు. జూనియర్ ఎన్టీఆర్ని పెట్టి తీసిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఎన్నో సంవత్సరాల నుంచి కూడా బాలయ్య డేట్ కోసం ఎదురు చూస్తున్నారు రాజమౌళి. అయితే ఈ మధ్య ఆయన చాలా ఫుల్ బిజీ అయిపోయారు. నందమూరి బాలయ్య కూడా ఫుల్ బిజీ అయిపోయారు. అయితే వీరిద్దరు కాంబినేషన్లో సినిమా ఉండాలని అభిమానులు కోరుకుంటారు కదా, అదే జరిగింది. ఇప్పుడు బాలయ్య ఇప్పటికే 10 సినిమాలకి సైనప్ చేసేసారు. వరుస హిట్టులతో దూసుకుపోవాలని ఆయన ప్రయత్నిస్తున్నట్లు సమాచారం. అందుకోసమే ఇప్పుడంతా కూడా పాన్ ఇండియా సినిమాలు కాబట్టి ఆయన పాన్ ఇండియా సినిమాలోకి అడుగుపెడుతున్నారు. మొదటి సినిమాగా డాకు మహారాజా సినిమా తీస్తున్నారు. అయితే రాజమౌళి చిత్రం కూడా త్వరలోనే ఉంటుందంటూ అప్డేట్ అయితే వచ్చింది. రాజమౌళికి నందమూరి బాలయ్య డేట్స్ ఇచ్చినట్లు సమాచారం. అంతేకాకుండా మొదటగా ఈ 10 సినిమాలు కంప్లీట్ చేసిన తర్వాత మాత్రమే రాజమౌళికి డేట్స్ ఇచ్చినట్లుగా సమాచారం అయితే పక్కగా ఉంది. ప్రస్తుతం నందమూరి బాలయ్య ట్రెండింగ్ నడుస్తుందని చెప్పుకోవాలి. ఆయన కోసం అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. డాకు మహారాజా చిత్రం త్వరలోనే ప్రేక్షకుల ముందు రానుంది. ఈ చిత్రంలో పోస్టర్ ఇప్పుడు వైరల్గా మారింది. ఈ పోస్టర్కి పూలమాల వేస్తూ టెంకాయలు కొడుతూ హారతులు పడుతున్నారు. ఇక ఆయన కటౌట్కి అలానే జరుగుతుంది మరి. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.